వారాహిమాత ఈమె అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకరు. ఈమెను సప్తమాతృకలలో ఒకరుగా భావిస్తారు. మాతృకలు అంటే శక్తి స్వరూపాలు. అలాగే దశ మహావిద్యలలో ఒకరుగా కొలుస్తారు. ఈమె వరాహ అనగా పంది ముఖం కలిగి ఉంటారు. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. బౌద్ధమతం వారు కొలిచే వజ్రవారాహి, మరీచి ఈమె ప్రతిరూపాలే అని ఒక నమ్మకం ఉంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవిస్తుంది. పూర్వం హిరణ్యాక్షకుడనే రాక్షసుడిని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహిమాత అంటారు. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. శ్రీవారాహిదేవి నల్లని కాంతితో, వరాహ ముఖంతో, మహిష వాహనం గలదై 8 చేతులు కలిగి ఖడ్గం, డాలు, అంకుశం ఆయుధాలుగా ఉంటాయి. దేవీ మహత్యంలోని కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి మాతృకలను అనగా దేవతలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని, అతని సేనను అమ్మవారు సంహరిస్తుంది. ఒకప్పుడు శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో కలుపుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. అలాగే రక్తబీజుడి కథలో ఈమె వరాహరూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం గావిస్తుంది. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్త మాతృకలలో వారాహి ఒకరు. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నరసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకునిని ఆరాధించడం జరుగుతోంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను రక్షించేందుకు ఈ సప్త మాతృకలు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వారాహి పుడుతుంది. దేవీ పురాణంలో ఇంకొక వాదన ప్రకారం వారాహస్వామికి తల్లిగా ఈమెను వర్ణించింది. మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడిలాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుంచి పుట్టుకొస్తాడు.
varahi అమ్మవారు శాక్తేయంలో కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయము. varahi అమ్మవారికి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి సైన్యాధిపతిగా ఉంటుంది. దండనాథ పేరుతో పిలువబడే వారాహిమాత శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయవరదాలతో దర్శనమిస్తుంది. తాంత్రిక వచనంలో varahi తంత్రం ప్రకారం వారాహికి 5 రూపాలు ఉన్నాయని పేర్కొంది. అవి స్వప్న varahi, కాండ varahi, మహి లేదా భైరవి varahi, కృచ్ఛ varahi మరియు మత్స్య varahi. అయితే వారాహిని ఈ 5 రూపాలలో కాకుండా మనకు వరాహ యొక్క varahi ముఖంలో మాత్రమే మనం అమ్మవారిని చూస్తాం. అలాగే కొన్ని దేవాలయాలలో వరాహ మాదిరిగానే ఈమె కూడా తన దంతాలపై భూమిని పట్టుకున్నట్లు విగ్రహం కనిపిస్తుంది. వారాహీదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ varahi శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రివేళల్లోనూ తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ ఒడిశాలోని చౌరాసి, అలాగే వారణాసి, చెన్నైలోని మైలాపూర్లో ఉన్న అమ్మవారి ఆలయాలు ఎంతో ప్రసిద్ధిగాంచాయి. 9వ శతాబ్దానికి చెందిన varahi దేవాలయం ఒరిస్సాలోని కోణార్క్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న చౌరాసీలో ఉంది. ఇక్కడ varahi మత్స్యవారాహిగా ప్రతిష్ఠించబడి తాంత్రిక ఆచారాల ద్వారా పూజించబడుతుంది. చెన్నై నగరంలోని మైలాపూర్లో varahi దేవాలయం ఉంది. తంజావూరులోని బృహదీశ్వర ఆలయంలో కూడా అమ్మవారి మందిరం ఉంది. అమ్మవారి మరొక ప్రముఖ ఆలయం తమిళనాడులోని కోయంబత్తూరులో ఉంది. గుజరాత్లోని గోండా జిల్లాలో కూడా అమ్మవారి ఆలయం ఉంది. varahi అమ్మవారు వారణాసికి గ్రామదేవత. అంటే వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండే దేవత అని అర్థం. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్లడానికి వీలుపడదు. ఈ ఆలయం ఓ భూగృహంలో ఉంటుంది. ఉదయం తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగిలిన సమయం మూసివేయబడి ఉంటుంది. ఇక ఆలయం తెరిచిన సమయంలో వెళ్లిన తరువాత నేలపై 2 కన్నాలు కనిపిస్తాయి. వాటి నుంచి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవడానికి వీలవుతుంది. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. అమ్మవారు ఉగ్ర స్వరూపంగా ఉంటుంది. కాబట్టే ఇలా కన్నాల నుంచి భక్తులు చూసే ఏర్పాటును పురాణకాలం నుంచి ఏర్పాటు చేశారు.
అయితే ఒకసారి కొత్తగా పెళ్లైన దంపతులు ఈ ఆలయం వద్దకొచ్చారు. వీరు అక్కడ ఉన్న పూజారి ఎంత చెప్పినా వినకుండా మేము అమ్మవారిని చూడాల్సిందేనని పట్టుబట్టారు. లేదంటే సుప్రీంకోర్టుకు వెళతామని హెచ్చరించారు. దీంతో పూజారి వారిని విగ్రహం చూడడానికి అనుమతించాడు. వారు భూగృహంలోకి వెళ్లి అమ్మవారి విగ్రహం ముందు ఒక్క క్షణం నిలబడిన వెంటనే మూర్ఛపోయారు. అటుపై పూజారి తన శిష్యులతో కలిసి ఆ భూగృహంలో నుంచి బయటకు తీసుకొచ్చేశాడు. అటుపై దాదాపు గంటసేపు శాంతి ప్రవచనాలు వినిపించిన తర్వాతనే వారు మామూలు స్థితికొచ్చారు. ఇందుకు గల కారణాలను ఆ పూజారి వివరించారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతికళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది. అందువల్లే ఆ ఉగ్రకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు చూడలేరు. అందువల్లే వారు మూర్ఛపోయారు. ఆ ఉగ్రకళ శక్తి ఒక్కొక్క విగ్రహానికి ఒక్కో సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఆ విగ్రహం దరిదాపుల్లోకి కూడా పోవడానికి వీలుకాదు. మిగిలిన సమయంలో కొంత తక్కువగా ఉంటుంది. అందువల్లే తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల మధ్య మాత్రమే వారాహి అమ్మవారి దేవాలయంలోని అమ్మవారిని చూడ్టానికి, అది కన్నాల నుంచి చూడ్టానికి వీలు కల్పిస్తారు. ఆ సమయంలో గ్రామదేవత అయిన అమ్మవారు గ్రామాన్ని చూడ్టానికి, అంటే వారణాసిని చూసి రావడానికి వెళుతుందట. అందువల్ల ఆ సమయంలో చూడ్డానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేసి ఉంచుతారు. సాధారణంగా ఉగ్రరూపం అనగానే భయంకర రూపమని భావిస్తాం. అయితే అది తప్పు. ఉగ్రం అనగా ఒక దివ్యమైన శక్తి, తేజస్సు అని అర్థం. అది కంటికి కనిపించదు. ఉదాహరణకు సూర్యుడిని ఉదయం, సాయంత్రం పూట మనం కొంతవరకు చూడగలం. అదే మధ్యాహ్న సమయంలో మనం చూడలేం కదా అన్నది ఇక్కడ పండితుల వాదన. కేవలం ఉపాసన బలం ఉన్నవారు మాత్రమే అమ్మవారి విగ్రహం ఎదురుగా నిలబడి చూడడానికి వీలవుతుందని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారానికి బయల్దేరి వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెప్తారు. ఈమెను ఆరాధిస్తే జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ కొంతమంది తాంత్రికులు పంచమకార ఆరాధనతో అనగా ద్రాక్షరసం, చేపలు, ధాన్యం, మాంసం మరియు కర్మ సంయోగం ద్వారా అమ్మవారిని పూజిస్తారు. ఈ పద్ధతులను గంగానది ఒడ్డున ఉన్న కాళరాత్రి ఆలయంలో మనం చూస్తాం. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక్క వారాహి ఆలయం ఉంది. తిరుపతిలోని రాయలచెరువు ప్రాంతంలో పాతాళ శ్వేత వారాహి దేవాలయం ఉంది. శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు దీనిని స్థాపించారు. నేపాల్ తాల్ బరాహి దేవాలయం నేపాల్లోని ఫేవా సరస్సు మధ్యలో ఉంది. నేపాల్ ప్రజలు ఈమెను బరాహి అని పిలుస్తారు. దుర్గా మరియు అజిమా దేవతగా మత్స్యవారాహి రూపంలో పూజిస్తారు. ఇక్కడ భక్తులు శనివారం నాడు మగ జంతువులను అమ్మవారికి బలిస్తారు. జయబరాహి మందిర్ భక్తపూర్లో కూడా బరాహి అమ్మకు గుడి ఉంది. వారాహీదేవిని వరప్రసాదినిగా, శక్తునాశకురాలిగా భక్తులు పూజిస్తారు. అంతేకాక ఈమె శత్రువుల వినాశనానికి, భూ తగాదాల పరిష్కారానికి, వ్యవసాయ పనులు మొదలుపెట్టేందుకు, పంటలు బాగా పండడానికి వారాహిమాతను పూజిస్తారు. ఎందుకంటే వీటన్నిటికీ ఈమె అధిదేవత. ఈ దేవత యొక్క అనేక దేవాలయాలు యునైటెడ్ స్టేట్స్ మరియు మలేషియాతో సహా అనేక ఇతర దేశాల్లో చూడొచ్చు. సాధారణంగా అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. varahi devi stotram పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయని భక్తుల నమ్మకం. మొత్తంగా ఇది వారాహిమాత యొక్క చరిత్ర. ఆమెను పూజించి మనం కూడా అమ్మవారి కృపకు పాత్రులమవుదాం.
For more videos like this, subscribe Big TV channel.